Day 2 in Tirumala.
Tirumala.
జయజకి ఇచ్చిన
పైన 6 ప్లేసెస్ ఉన్నాయంట టెంపుల్స్.
మోస్ట్ విజిటింగ్ ప్లేసెస్ శ్రీవారి పాదాలు చూద్దానండి.
శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు ఎక్వేరియం తీసుకుని అందులో వేసుకోవచ్చు చూడడానికి.
ఆర్టిఫిషియల్ చేప, అపూర్వ శిలాతోరణం. గుండుకు చెమట రాలే, ఎందుకు వస్తుంది? నేను ఎత్తుకుంటే డాడ్ వస్తుంది. గుండుకు చెమట చూడు వచ్చింది. కోతి కోతి పిల్ల, కోతి కోతి పిల్ల, ఇటు చూడు, ఇటు చూడు.
పాప వినాశనం temple
Day 2 in Tirumala.
Tirumala.
ఎటు పోతున్నారు ఇవాళ?
నిన్న దర్శనం మంచి కంప్లీట్ అయిపోయింది.
ఎటు వెళ్దాం ఇవాళ? ఎటు వెళ్దాం?
ఇక్కడ అక్కడ ఎత్తనా ఇట్లా ఇట్లా
అక్కడికా? ఎక్కడికి వెళ్దాం ఇవాళ చెప్పు? ఎక్కడికి వెళ్దాం చెప్పు?
జేజే దగ్గరికి వెళ్దామా? జే హెయిర్ ఎక్కడ ఇచ్చినావు? జేజేకి ఇచ్చినా చెప్పు, మంచి చెప్పు.
ఇచ్చుడు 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 నెక్స్ట్ ఎటు పోదాం చెప్పు?
జేజేకి ఇచ్చినా? నీ హెయిర్ ఎక్కడ ఇచ్చినావు?
జేజేకి ఇచ్చినాను, జేజేకి ఇచ్చినాను. ఇవాళ తిరుమల గుట్ట దగ్గర, తిరుమలలో
తిరుమల గుట్ట పైన 6 ప్లేసెస్ ఉన్నాయంట టెంపుల్స్.
మోస్ట్ విజిటింగ్ ప్లేసెస్ 6 ఉన్నాయంట.
అది చూడ్డానికి పోతున్నాం ఇప్పుడు.
అవి ఒకసారి పోయి విజిట్ చేద్దాం, ఓకేనా? వెళ్దామని చెప్పు. వెళ్దాం వెళ్దాం.
వెళ్దాం పదండి.
Where is your గుండు? From your hair, hair లేదు, హెయిర్ లేదురా నీకు, పోయింది. పోదామా మనం? ఆచి పోదామా? పోదామా ఆచి? సరే ఆచి పోదాం మనం.
కొండపైన వేరే ప్లేసెస్కి వెళ్ళడానికి ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉంది.
శ్రీవారి పాదాలు చూద్దానండి.
శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చినాం.
యాక్చువల్గా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి కొండ మీద వేసింది ఫస్ట్ పాదం ఇక్కడే అంట. చూద్దానండి.
అవును, మా ఊరు మంచి నిద్రపోయిండు. చల్లగా ఎంత బాగుంది కదా ఇక్కడ. మస్తు మొత్తం చెట్లు ఉంది కాబట్టి మస్తు చల్లగా ఉంది.
చెట్లు కాబట్టి చల్లగా ఉంది మొత్తం. లేకపోతే ఇప్పుడంతా ఇప్పుడు 12, ఆల్మోస్ట్ 11:30 12 అవుతుంది, కానీ ఇక్కడ చల్లగా ఉంది ఎందుకంటే చెట్ల వల్ల.
11:30 కరెక్ట్, 11:33 అయింది.
యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే శ్రీవారి పాదాలు వెంకటేశ్వర స్వామి ఫస్ట్ కొండ మన గుట్ట మీదకి వచ్చి ఫస్ట్ కాలు పెట్టింది ఈ ప్లేస్లో అంట. దాని తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుంటా
మా గుండుగాడు చూడండి ఎంత మంచి నిద్ర. ఎన్ని మెట్లు ఉన్నాయి ఈ మెట్లు చూస్తే వాళ్ళు నిన్న నుంచి భయం వేస్తుంది.
<laughs>
నిన్న 2000 మెట్లు ఎక్కేసరికి 2388, 300 ఎక్కేసరికి సరిపోయింది.
2300 శ్రీవారి మెట్లు, 2380 శ్రీవారి మెట్లు.
మెట్లు చూస్తే భయం వేస్తుంది, కాళ్ళు మాత్రం ఘోరంగా లాగిపోతుంది. దేవుడి కోసం కాబట్టి అనుకో.
చూసుకుంటూ వచ్చేయాలి, చూసుకుంటూ వచ్చేయాలి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ పిచ్చుకలా?
ఏవి?
ఇవి ఆ పిచ్చుకలు అరుతూనే అనుకున్నాయి, ఆర్టిఫిషియల్ పిచ్చుకలు. ఇది ఇప్పుడు సౌండ్ చేసింది ఇదే
ఓహో, ఇవా
ఆర్టిఫిషియల్ పిచ్చుకలు.
నిజంగా పిచ్చుకల సౌండ్ వస్తుందా? రాలే, లేదు రాలే.
పానీ డాల్నా బజా వాటర్ పోసి వదాలి, నోట్లో పెట్టుకోకూడదు.
ఓహో అట్లనా?
పాదాలు దర్శించుకున్నాం, కిందకి వెళ్తున్నాం. ఇవేంది ఫిషెసా?
ఆర్టిఫిషియల్ చేపలు కాదు, ఆర్టిఫిషియల్ చేపలు అంతే,
Artificial fish.
నీళ్ళు తేలుతా ఉంటాయి.
ఇప్పుడు ఎక్వేరియం తీసుకుని అందులో వేసుకోవచ్చు చూడడానికి.
ఏ ఆర్టిఫిషియల్ చేపలు తినే పైన నీళ్ళు చూద్దాం.
ఇవి వాటర్ అవి ఏమంటారు కదా, ఇవి చిన్నప్పుడు ఆడుకున్నాం, పెద్దగా అవుతాయి కదా వాటర్ భలే ఉన్నాయి.
అయ్యే అయ్యే
ఇక్కడ ఫస్ట్ దీపారాధన చేసి పైకి వెళ్ళాలి. బుడ్డి బైక్ భలే ఉంది. నెక్స్ట్ బైక్ కావాలరా? వాడు వెళ్ళాక అవి చూసి అక్కడ మనం బయటకు వచ్చిన దగ్గర రూమ్ నుంచి అక్కడ టాయ్స్ చూసి టాయ్స్ అమ్మ టాయ్స్ అని అడుగుతున్నాడు,
టాయ్స్ టాయ్స్ పండుకుండు, లేకపోతే టాయ్స్ ఇప్పుడు ఒకటి దొరుకుతుంది.
టాయ్స్ అని అడుగుతాడు.
పండుకుండు లేకపోతే టాయ్.
ఈ వెదర్ మాత్రం వస్తుంది చల్లగా.
చెట్లు మాత్రం ఉండడం వల్ల గుట్ట కూడా అసలు అందరూ చల్లగా గాలి వస్తుంది. కాకపోతే పైకి ఎక్కడానికి కొంచెం అలసట అనిపిస్తుంది కానీ ఇక్కడ అవును.
కింద కూడా ఎంత చల్లగా ఉందో రోడ్డు, సమ్మర్ అయినా సరే ఎంత చల్లగా ఉందో
ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఏం చెట్లు ఇవన్నీ
ఏమో కానీ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఎంత ఉంటాయి, ఎన్ని ఫీట్ ఉంటాయి?
ఇది 90 100 ఉంటాయి, 100 అడుగులు ఉంటుంది, 100 అడుగులు ఉంటాయి చెట్లు ఇవన్నీ, 100 అడుగులు.
100 అడుగులా? ఇప్పుడు సెకండ్ ప్లేస్కి వచ్చినాం. శిల మెట్లు పాదాలు.
ఫస్ట్ ప్లేస్ శ్రీవారి పాదాలు అయిపోయినాయి. శ్రీవారి పాదాలు అక్కడ యాక్చువల్గా ఫోటో తీయనట్లే, అది వీడియో తీసిన బట్ యాక్చువల్ తీయనట్లేదు ఎక్కువ.
ఇప్పుడు వీడియో తీసిన కొంచెం కొంచెం తీసిన
అయితే ఇదేంటి నెక్స్ట్ ప్లేస్ శిలాతోరణం.
శిలాతోరణంకి వచ్చినాం.
శిలాతోరణం తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ అంట రాళ్ళు మన శ్రీవారి యొక్క శంకర చక్రాలు ఉంటాయిగా, ఆ షేప్ లో ఉంటాయంట. వెళ్ళి చూద్దామండి శిలాతోరణం. ఇట్లా చూడ ఇక్కడ కొంచెం
ఆహా, ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంది.
జేజా
ఇంకో జయ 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 జయ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎన్ని అవతారాలు ఎత్తిందనేది ఇక్కడ ఉంటది, చూపిస్తాను.
అన్ని ఒక యాభైనా? కృష్ణ అవతారం, ఓకే.
వెంకటేశ్వర స్వామి ఎన్ని అవతారాలు ఎత్తిందని చెప్పి మత్స్య అవతారం,
కుర్మ అవతారం,
నెక్స్ట్ కూర్మ అవతారం, శ్రీ వారాహ అవతారం, నరసింహస్వామి అవతారం, శ్రీ వామన అవతారం, శ్రీ పరశురామ అవతారం, శ్రీ రామ అవతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీ కృష్ణ అవతారం, శ్రీ కల్కి అవతారం.
అవతారాలు
మొత్తం 10 అవతారాలు. దశావతారం అంటే 10 అవతారాలు.
పేరు పోయింది ఇక్కడ వాళ్ళు రాసింది.
నెక్స్ట్ హాయ్ చెప్పు. హాయ్.
జేజ దండం పెట్టు. ఎన్ని జేజలు ఉన్నాయి అక్కడ? 10 ఉన్నాయి.
10 జేజేలు ఉన్నాయి. దా వెళ్దాం దా.
జేజా జేజా
ఇది 2008లో
2000లో కట్టారు.
2000లో ఈ ప్లేట్ వేసారు. అపూర్వ శిలాతోరణం, శిలాతోరణం గార్డెన్స్. థర్డ్ ప్లేస్ చెప్పాను కదా, చక్రతీర్థం, శిలాతోరణం, శిలాతోరణం, చక్రతీర్థం. చూపెట్టు.
ఏమంటారు బల్లి
బల్లులు బల్లులు అమ్ముతారు ఏంద్ర ఈడ? బల్లులు అమ్ముతారు ఏంది?
వాటర్లో వేయడానికి అవి.
ఇవి వాటర్, ఈ ఓన్లీ స్టిక్ చేసుకునే. నెక్స్ట్ అటు చూడు. ఇక్కడ ఏంటంటే విష్ణు అవతారంలో ఉన్నప్పుడు మన విష్ణు చక్రం ఉంటుంది కదా, విష్ణు చక్రం వేరే అతనితో దాడి చేసేటప్పుడు ఇద్దరు కలిసి చేసేటప్పుడు చక్రం వచ్చి ఇక్కడ పడ్డదంట.
పెడతా ఇంకా పెడతా.
అందువల్ల ఇక్కడ ఇట్లా లోయలాగా అయ్యి ఇక్కడ వాటర్ ఫామ్ అయినాయి అంట అని హిస్టరీ.
వాటర్ తాగాలి.
శిలాతోరణం, చక్రతీర్థం రెండు ఒకే దగ్గర ఉంటాయి. కిందనేమో శిలాతోరణం ఉంటుంది, పైనకి వెళ్తేనేమో చక్రతీర్థం అని లోయలాగా ఉంటుంది. ఇంకా కొంచెం పైకి వెళ్తే అక్కడ టెంపుల్ ఉంటుంది.
చక్రతీర్థం నెక్స్ట్ అటు చూడు, ఇది చక్రతీర్థం చూసినావా? అది చూసినా ఫిష్లు ఉన్నాయి అలా, చిన్న చిన్న ఫిష్, చిన్న చిన్న ఫిష్లు ఉన్నాయి చూసినావా?
ఫిషెస్ ఉన్నాయి ఇందులో. భవానీ ఏమంటారు
చిన్న ఫిష్లు చూసినావా ఎట్లా? చిన్న ఫిష్లు, చిన్న ఫిష్లు. మనం పైకి పోందా.
బా ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది ఇక్కడ. బా ఇప్పుడు కొంచెం బాగుంది, ఇక్కడ చల్లగా ఉంది. ఈ రాయి చూడు, ఈ ఒక్క బేస్ మీద ఆగింది, ఈ ఒక్క బేస్ మీద ఆగింది ఈ రాయి. దాదాపు ఎన్ని టన్నులు ఉంటుంది అనుకున్నా? దాదాపు ఒక 70-80 టన్నులు ఉంటుంది అతను. చక్ర తీర్థం చూడ. జై జై దండం పెట్టు, దండం పెట్టు. జై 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 జై.
కాలిని లెగ్స్ నడిచినావు నువ్వు? మాకు కాలుతుంటే వాడు కాలుతుంది కాలుతుంది అని చెప్తున్నాడు వాడు. ఈ గుండు చెమటలు పట్టిన ఈ గుండు కొంచెం కూడా చెమట రాలే.
గుండు చెమట రాలే, ఎందుకు వస్తుంది? నేను ఎత్తుకుంటే డాడవుతుంది. గుండుకు చెమట చూడట్టు వచ్చింది. కానీ శ్రీవారి పాదాల దగ్గర మాత్రం అసలు ఎంత చల్లగా ఉందో. అది దాదాపు ఒక్కొక్క చెట్లు 100 అడుగులు ఉన్నాయి. అట్లా మొత్తం చెట్లు ఉన్నాయి, మొత్తం చెట్లు ఉన్నాయి. అసలు ఎట్లా అంటే చెట్లకి పాకురు పడుతుంది, పాకురు పట్టి అంత చల్లగా ఉంది అక్కడ. మిట్ట మధ్యాహ్నం కూడా చల్లగా ఉంది అక్కడ. ఇక్కడ కొంచెం ఏంటంటే ఇక్కడ కొంచెం ఎండ ఎక్కువ పడుతుంది. పోదామా నిక్షు? నిక్షు ఇచ్చుడు బాగుందా? భలేగుందిరా కింద. అయ్యి దాడిపోయింది. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. నిక్షు ఏం ఫ్లవర్స్ అవి? ఎటు చూడు, బాగుందా? ఫ్లవర్స్ బాగున్నాయిరా. నీకు ఒకటి చూపిస్తా, చూద్దామా? దా పోదాం, దా చూపిస్తా. ఏజే కాదు, ఇదేం చెప్పు? మంకీ, కోతి, కోతి పిల్ల, కోతి, కోతి పిల్ల. సేమ్ ఇట్లనే ఇట్లా పెట్టుకుని, ఇట్లా పెట్టుకుని, ఇట్లా పట్టుకో. కోతి, అగో కోతి, కోతి పిల్ల, కోతి, కోతి పిల్ల.
నువ్వు కూడా నాన్న హగ్ చేసుకో.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
నాన్నకి
కోతి పిల్ల, కోతి,
రెండు కోతులు, పెద్ద కోతి చిన్న
కోతి పిల్ల, కోతి.
ఫ్రీ దర్శనం లైన్ ఉంటుంది కదా తిరుమలలో, ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఫ్రీ దర్శనానికి ఇక్కడ ఉన్న ఉంది కదా, ఇక్కడ నుంచి వదులుతారంట.
కానీ ఈ లైన్లో రావాలంటే ఫోర్త్ ప్లేస్ వేణుగోపాల స్వామి వారి ఆలయం, ఇది ఫోర్త్ ప్లేస్. వెళ్ళి చూద్దాం,
లోపలికి వెళ్దామా?
వెళ్దాం.
గంట కొట్టు, టింగ్ టింగ్ అని కొడుతుంది. అదే చూపిస్తా. గంట కొట్టు కొట్టరు. ఇటు చూడు, ఇటు చూడు. కట్టు.
ఈ ట్రాక్టర్ అయితే నాకు భలే నచ్చింది. మొత్తం వుడ్తో ఉంది, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. ఈ టెంపుల్ దగ్గర అయితే నాకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించాయి. ఇక్కడ చూసారా, ఈ హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించాయి. కొన్ని విగ్గుల్లాగా, సగరాలు, డిఫరెంట్ డిఫరెంట్ కొప్పులు వేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి భలే అనిపించాయి అసలు. నెక్స్ట్ ప్లేస్ అయితే జపాలికి వచ్చేసాం.
ఎక్కడికి వచ్చాం చెప్పు, ఇటు చూడు. ఎక్కడికి వచ్చినాం మనం?
వాడు కనిపిస్తలేడు.
ఎక్కడికి వచ్చినాం చెప్పు?
ఇట్రా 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 అమ్మమ్మ ఇట్రా.
ఆంజనేయ స్వామి చెప్పాలి. ఇగో
జై శ్రీరామన్.
ఎక్కడికి వచ్చినాం మనం?
ఎలాగ ఈరోజు చలి చూసినాం, ఎండ చూసినాం, వర్షం, మూడు చూసినాం. మూడు కాలాలు ఒకే రోజు. మెట్లు ఎక్కుతుంది మళ్ళీ. వద్దులే ఇక. ఆకలి వేస్తుందంట.
ఆకలి వేసిందా నీకు?
ఆకలి ఎక్కడ వేస్తుంది? ఇక్కడ స్టమక్లు వేస్తుంది.
ఆకలి ఎక్కడ వేసింది చెప్పు?
ఆకలి
స్టమక్లో అవుతుందా? వెనకాల మనం
సిక్స్త్ ప్లేస్ ఆకాశగంగ దగ్గర ఉన్నాం. చూద్దాం పదండి లోపలికి వెళ్ళి ఎలా ఉందో.
ఇప్పుడు మనం 6th place ఇది ఆకాశగంగ.
ఆకాశగంగ
వెనకాల చూద్దాం రండి.
వెళ్దాం. టెంపుల్ ఇదే ఆకాశగంగ. వాటర్ ఇక్కడ వెళ్తున్నాయి.
సెవెంత్ వన్ పాప వినాశనం.
నేషనల్ టెంపుల్ పదండి వెళ్దాం.
పదండి చూద్దాం రండి.
వర్షం వచ్చి ఆగమాగం ఉందంతా. పాప వినాశనం డ్యామ్
పుష్పది ఇదేనంటనే, ఇదే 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 ఇదే.
డ్యామ్ అంట ఇదేనా? మా నీక్షిగాడు భుజం పైకి ఎక్కిండు.
వాడు నిద్ర వస్తున్నట్టు సరే.
పాప వినాశనం దగ్గర ఈ వాటర్ పైనుంచి వస్తున్నాయి కదా, ఈ వాటర్ తలపైన చల్లుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయని అంటారు. తిరుమలలో ప్రతిరోజు ఇక్కడ కళ్యాణ వేదిక దగ్గర ప్రతిరోజు ఏదో ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ అయితే కొద్దిసేపు చూసేసి తర్వాత మేమైతే అన్నం తినడానికైతే ఇక్కడ అన్నప్రసాదన కేంద్రం అని ఉంది కదా, వెంగమాంబ దగ్గరికి అయితే వెళ్తున్నాము అన్నం తినడానికి. తిరుమలకు వచ్చే భక్తులకైతే భోజనానికి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇక్కడ వెంగమాంబ ఇంకా 2-3 ప్లేసులలో అయితే అన్నదానం అయితే పెడుతున్నారు. నిత్య అన్నదానం ఉంటూనే ఉంటుంది. ఇక్కడ భక్తుల భోజనానికి అయితే అరటాకులు కట్ చేస్తున్నారు. ఎలాంటి క్యూ లైన్ లేకుండా ఈజీగా అన్నదానం అయితే తినొచ్చు అనమాట. ఇక్కడ ఒక్క హాల్లో 1000 మెంబర్స్ కూర్చొని తినొచ్చు ఒకేసారి. ఈ బిల్డింగ్ అయితే 3-4 ఫ్లోర్స్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక 3-4 హాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ స్క్రీన్ పైన బ్రేక్ఫాస్ట్, లంచ్ ఏ టైంకి అనేది రన్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ అయితే అరటాకులో వేసేసి దానిపైన స్వీటు, ఒక పచ్చడి, ఇంకేదో పెట్టారు. కొందరు శ్రీవారి సేవలు చేయడానికి వస్తుంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ వడ్డిస్తున్నారు. రైస్ పెడుతున్నారు, సాంబార్, రసం వేస్తూ ఉంటారు. ఎంత కావాలన్నా అంత తినొచ్చు. మళ్ళీ 2 సార్లు వస్తారు రైస్ కోసం. ఒకసారి సాంబార్ వేస్తారు, ఒకసారి రసం వేస్తారు. ఇక్కడ భోజనం అయితే చాలా టేస్టీగా ఉంది అసలు. సాంబార్ కానీ రైస్ కానీ బాగుంది. అన్నదానం కోసం ఎవరైనా విరాళం ఇవ్వాలంటే ఇక్కడ విరాళం కౌంటర్ దగ్గర అయితే ఇవ్వచ్చు.